వినుమిక రామా నా మనవి నీ మనసు నుంచి వినుమిక రామా,
నా మనవి నీ మనసు నుంచి వినుమిక రామా,
నా మనవి నీ మనసు నుంచి వినుమిక రామా.
నా మనవి నీ మనసు నుంచి వినుమిక రామా.
నిన్ను చూసిన నాటి నుండి నా మనసు విరహబాధ,
చూసిన నాటి నుండి నా మనసు విరహబాధ,
నిన్ను చూసిన నాటి నుంచి నా మనసు విరహబాధ.
నిన్ను చూసిన నాటి నుంచి నా మనసు విరహబాధ.
వినుమిక రామా నా మనవి నీ మనసు నుంచి వినుమిక రామా.
నా మనవి నీ మనసు నుంచి వినుమిక రామా.
ఆ రాఘవ రామచంద్ర, నిన్ను చూసిన నాటి నుంచి నా మనసు విరహ బాధకు ఓర్వలేక ఉన్నది స్వామి. నన్ను పెళ్ళాడము, నీ రాణిగా చేసుకును.
ఏ సఖి, దూరం ఉండి మాట్లాడు.
ఆయన కట్టేది లేదట, నేను ఎత్తున్నా.
ఎక్కడి మాటాలివి ఏల వింటి నీ నోట, ఎక్కడి మాటాలివి
ఏల వింటి నీ నోట ఎక్కడి మాట ఇది,
ఏల వింటి నీ నోట, ఎక్కడి మాటాలివి?
ఏల వింటి నీ నోట ఎక్కడి మాట ఇది.
ఒక్క బాణమొక్క వాకి ఒక్క సఖియు వల్లవాన,
ఒక్క బాణ ఒక్క వాక్యం ఒక్క సతీ గలవాడ,
ఒక్క బాణమొక్క వాకి ఒక్క సఖియు గల్లవాన.
ఒక్క బాణ ఒక్క వాక్యం ఒక్క సతీ గలవాడ.
మరువగాన వెడలి పొమ్ము సాగైతర నీ ఆటలు.
ఎక్కడి మాట ఇది, ఏల వింటి నీ నోట ఎక్కడి మాట ఇది,
ఏల వింటి నీ నోట ఎక్కడి మాటాలివి?
ఏల వింటి నీ నోట ఎక్కడి మాట ఇది.
హే సఖి, ఒక్క బాణం ఒకటే మాట ఒకటే సఖియు, అయినా నీవు మాకు ఎలను దూరం ఉండి మాట్లాడు.
అయ్యా పోరు చూస్తే ఏమనిపిస్తలేదా?
వనజలోచన రావణుని చెల్లెల నేను, వనజలోచన
రావణుని చెల్లెల నేను మనసలోచన,
రావణుని చెల్లెల నేను, వనజలోచన.
రావణుని చెల్లెల నేను మనసలోచన.
వినుమిక జానకిని విడిచిపెట్టి నన్ను గూడు,
జానకిని విడిచిపెట్టినను గూడు,
వినుమిక జానకిని విడిచిపెట్టి నన్ను గూడుము.
జానకిని విడిచిపెట్టినను గూడు.
లంకాపురమందు నీకు కట్టద పట్టాభిషేకం, లంకాపురి పట్టణంబు కట్టెదరా దర్శనంబు. వనజలోచన నా
నేను
వనజలోచన.
రావణుని చెల్లెల నేను వనజలోచన.
ఏం లాభం లేదు అవ్వ.
ఆహా రఘునందన, మా అన్నయ్యకు రావణంతో చెప్పి ఆ లంకాపురంలో నీకు పట్టాభిషేకం కాయించదను, నన్ను పెళ్లి చేసుకున్నాను.
దూరం ఉండి మాట్లాడుము సఖి.
అయ్యో బాగా నడుతుంది.
ఆట కాంగిరో ఒక మాట తెలిపెద వినుమే, ఆట కాంగిరో ఒక మాట తెలిపెద వినుమే, ఆట కాంగిరో ఒక
మాట
ఒక్క వాక్కు ఒక్క సఖి ఒక్క వాను వల్లవాడ ఒంటిగాను లక్ష్మణుండు యుండు నటకు పొమ్ము నీవు, ఒంటిగాను లక్ష్మణుండు యుండు నటకు పొమ్ము నీవు.
అది
రాముడతడు ఆట కాంగిరో ఆట తెలిపెద వినుమే, ఆట కాంగిరో. హే సఖి, నా తమ్ముడు వనాంతరంలో ఫలములకై వెళ్తున్నాయి కదా, అతడు అతి సుందరాంగుడు, అతని దగ్గరికి వెళ్ళుము, నిన్ను పెళ్ళాడును కదా.
అదే నీకు అద్ద పోరి ఎంత కొంచెం సింగులు కట్టుకొని కూడా ఎగురుతుంది.
నువ్వు
ఆహా రాఘవ రామచంద్ర, నీ పూజలను నన్ను నీవే వివాహం వాడుము.
నువ్వే కావాలి అవ్వ. ఆడేం లాభం లేదు, నీళ్ళ లేదు, ఎక్కువ వచ్చే లేస్తున్నారు తప్ప తప్పకుంటాయి.
వలదు వలదు పలుమారు బతిమాలంగా నన్బల్ వలదు
వలదు వలదు
పలుమారు బతిమాలంగా నన్బల్ వలదు వలదు. సలలిత మగునా తమ్ముడైన లక్ష్మణుండు నిన్బల్ వివాహమాడును వలదు. పలుమారు బతిమాలంగా నన్బల్ వలదు వలదు. హే సఖి, నా తమ్ముడైన లక్ష్మణుడు వనాంతరంలో ఉన్నాడు, నీవు అక్కడికి వెళ్ళుము, నిన్ను వివాహము తప్పక చేసుకును కదా.
నమ్మాగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్బల్ నమ్మాగలడా,
నీ తమ్ముడైన లక్ష్మణుడు నన్ను నమ్మాగలడా?
నీ తమ్ముడైన లక్ష్మణుండు నన్బల్ నమ్మాగలడా,
నీ తమ్ముడైన లక్ష్మణుడు నలుపల్లమ్మాగలడా.
సమ్మతి తోడుత నెమ్మదముననే,
అమ్మది తోడుల నెమ్మది
సమ్మతి తోడుత నెమ్మదముననే,
అమ్మది తోడుల నెమ్మది
ఇమ్ము హనుమలు నమ్మిపోయెదను,
ఇమ్ము
ఇమ్ము హనుమలు నమ్మిపోయెదను.
ఇమ్ము
నమ్మాగలడా నీ తమ్ముడైన లక్ష్మణుండు నలుబల్ నమ్మాగలడా.
నీ తమ్ముడైన లక్ష్మణుడు నలుపల్లమ్మాగలడా.
ఆహా రాఘవ రామచంద్ర, నీ తమ్ముడు నన్ను నమ్మాలంటే నాకు ఏదైనా ఆనవాలు వసంగు.
సఖి, దూరముని మాట్లాడి నేను చెప్పేది వినుము. రమ్మి నీవిటు మీ పందున నేను కవ్రాలు రాసెదను రమ్మి నీవిటు,
నీ
మీ పందున నేను కవ్రాలు రాసెదను రమ్మి నీవిటు.
నీ
నెమ్మది లక్ష్మణ నిన్ను నమ్మినే,
నెమ్మది లక్ష్మణ నిన్ను నమ్మిన,
నెమ్మది లక్ష్మణ నిన్ను నమ్మిమో
నెమ్మది లక్ష్మణ నిన్ను నమ్మిన
మోదమ్మున నిన్ను వివాహమాడును రమ్మి.
నీ బంధుల నేను
మీ పందున నేను కవాలు రాసెదను రమ్మి నీవిటు. హే నారి, నీవిటు రమ్ము, నీ వీపు పైన ఒక వ్రాలు రాసి పంపెదను, అది చదివి నా తమ్ముడు నేను తప్పక పెళ్ళాడును కదా.
ఇక్కడ రాయము,
ఏడా
వలదు వలదు
ఇక్కడ రాయము,
ఏడా రాయమంటావు?
ఇక్కడ అన్నం రాయమన్నా ఇక్కడ అన్నం రాయమన్నా,
అయితే ఆయన నూతికాడు శంకరబాబు ఇచ్చేది 600 తెచ్చిండు. ఈయన ఏడ రాస్తాడు? గిడ నాటు రాయి. అయ్యా గిట్ల
ఇక్కడ రాయము.
వలదు వలదు, దూరముండు.
గిట్ల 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 గిట్ల.
సరే రాయి.
పోయి ఆయన ముందర రాసే అలవాటు లేదు, ఆయన వెనక రాసే అలవాటే ఉన్నది. ఆయన
వినుము లక్ష్మణ ఇప్పుడు అనుమానము లేక నీవు ఆత్మల చదివి గనిముక్కు చెవులు గోసి గణము పరింపగ పంపు రమ్యము తోడన్.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్.
హే నారి, నీ వీపు పైన ఒక వ్రాలు రాసి పంపెను, అది చదివి మా తమ్ముడు నేను తప్పక వివాహం చేసుకున్నాను. వెళ్ళు.
నమ్ముతాడా?
ఆ రాఘవ, అలాగే పోయేదను. ఒకవేళ నీ తమ్ముడు నమ్మంటో మళ్ళీ నీ వద్దకే వచ్చేదను, అప్పుడు నీవే వివాహం వాడు.
సరే, అటులే చేద్దాం వెళ్ళు.
ఏమో ఈయన గిట్ల చేసి.